మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు ప్రశస్తమైన ఘననామమునకు మహిమ కలుగునుగాక. కుటుంబ బలిపీఠము అను ఈ మంచి కార్యక్రమాన్ని యూకే గాస్పల్ స్ట్రీమింగ్స్ అను మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఆడియో రూపంలో వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభునామం పేరిట శుభములు తెలియజేస్తున్నాం. కుటుంబ బలిపీఠము అను ఈ మంచి కార్యక్రమాన్ని ప్రతిరోజు వినుట ద్వారా పాడైపోతున్న అనేక కుటుంబ వ్యవస్థలను తిరిగి దేవునితో కట్టుకోవడానికి, అనేక కుటుంబాలు ఆశీర్వాదకరంగా మారటానికి దేవుడు ఎంతగానో కృపచూపుచున్నాడు. అనేక మంది చదువురాని వారి కొరకు కుటుంబ బలిపీఠమును చదివి వినిపించుట మా ఉద్దేశం అయి ఉన్నది. ప్రతి కుటుంబం విని దైవ ఆశీర్వాదాలు మెండుగా పొందుకోవాలని, ఎత్తబాటు వరకు స్థిరంగా ఉండాలని ఆశిస్తూ మీ సహోదరుడు కె ఉదయ్ కుమార్. వినండి, అనుసరించండి, అనేక కుటుంబాలకు షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు యూకే గాస్పల్ స్ట్రీమింగ్స్ అను మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వినుచున్న మీ అందరినీ దేవుడు బహుగా దీవించునుగాక. God bless you all.
గుండెలో నిండియున్న ప్రేమనే పాడనా, మనసులో దాచుకున్న ఆశనే చెప్పనా. గుండెలో నిండియున్న ప్రేమనే పాడనా, మనసులో దాచుకున్న ఆశనే చెప్పనా. నీ ప్రేమనే పాడనా, నా ఆశనే చెప్పనా. నీ ప్రేమనే పాడనా, నా ఆశనే చెప్పనా, ఆశనే చెప్పనా. ప్రేమనే పాడనా, ఆశనే చెప్పనా, ప్రేమనే పాడనా, చెప్పనా, పాడనా, చెప్పనా, పాడనా.
ఒక కుటుంబ బలిపీఠం వాల్యూమ్ వన్ నుంచి నాలుగవ రోజు. అంశము టూసాన్ దర్శనం, పశ్చిమమునకు వెళ్ళుట. యెహోవా, నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము. నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును. నీవు ఆశీర్వాదముగా నుండుము. ఆదికాండము పన్నెండో అధ్యాయము ఒకటి రెండు వచనములు. దేవదర్శనం ప్రకారమే వెళ్ళి తిని. గలతీ రెండో అధ్యాయము రెండో వచనం. వివిధ వర్తమానాల నుండి సేకరించబడిన కొంత వర్తమాన భాగాన్ని మనం చదివి విందాం. ఇప్పుడు ఎంతో కాలం నుండి నా హృదయంలో మరో సంగతి ఉన్నది. సంగమా, దానిని ప్రార్థనలో ఉంచండి. నా బాల్యము నుండి ఈ ప్రాంతంలో ఉండుట వలన నాకెన్నడూ తృప్తి లేదనే సంగతి ఇక్కడున్న మీ అందరికీ విదితమే. ఎల్లప్పుడూ నా హృదయం పశ్చిమమునకు వాంఛించుచుండెడిది. ఈ చిన్న స్థలములో నా అత్త కొరకు నేను గడ్డిని కోయుచుండుట నాకు గుర్తుంది. ఆ స్థలమే ఇప్పుడు ఈ సంఘం, ఈ మందిరం ఉన్న స్థలం. నేను మెట్ల మీద కూర్చుని ఉండగా ఆయన నాతో అన్నాడు, అబ్రహాము వలె నీవు నాకు పూర్తిగా లోబడకపోతే ఇక ముందు నేను నిన్ను దీవించలేను. చూసారా? మరి అబ్రహాము తన్ను తాను వేరు చేసుకుని తాను బయలుదేరి వెళ్ళవలెనని దేవుడు అతనికి చెప్పెను. అతడు దానిని చేసెను. తోబుట్టు కొడుకును తీసుకుని పోయెను. అబ్రహాము దేవునికి పూర్తిగా విధేయుడైనప్పుడే దేవుడు అతనికి చేసిన వాగ్దానము సంపూర్ణంగా నెరవేర్చెను. నాకున్న ప్రతి బంధకం, ఇక్కడ నాకున్న అతి ముఖ్యమైన ప్రతి బంధకం నా తల్లే. మీకు అది తెలుసు. ఇప్పుడు అమ్మ ప్రభు అయిన యేసు దగ్గరికి వెళ్ళిపోయింది. ఎటువైపు తిరగాలో ఏమి చేయాలో నాకు పాలు పోవట్లేదు. కావున నా కొరకు ప్రార్థించండి. ప్రభురాత్రి భోజనం అనే వర్తమానం నుంచి సేకరించబడింది. ఒకరోజు నేను బ్రదర్ నార్మన్ దగ్గర నుండి కారులో వస్తున్నాను. అక్కడ కూటాలు జరిగించి వస్తుండగా దర్శనంలో ప్రభువగు దేవుడు నాకు ప్రత్యక్షమయ్యను. అందులో నేను నా ఇంటి గేటు ముందు కూర్చుని ఉన్నాను. అప్పుడు వాతావరణము సరిగా లేదు.
మీలో చాలామందికి ఆ దర్శనం గుర్తుంది. అది నా దర్శనాల పుస్తకములో వ్రాసాను. నేను మర్చిపోకుండా ఆ పేజీని మడత పెట్టాను. ఆ దర్శనమందు నేను చూశాను, ఆ వరుస వెంబడి ఏదో వచ్చుట మరియు నా ఇంటి ముందు అంతటా రాళ్ళు వేయుట చూశాను. ఒక స్వరము నాతో ఇలా చెప్పినది, ఇది జరిగినప్పుడు నీవు పశ్చిమమునకు వెళ్ళుము. అయ్యా, అంతమునకు సూచన ఇదేనా అనే వర్తమాన పుస్తకం నుంచి సేకరించబడింది. దర్శనమును బట్టి నేను ఈ చోటును విడిచి పశ్చిమానికి వెళ్ళి తిని. ప్రభువు నాతో ఏమి చేయగోరినో చూచుటకు వెళ్ళాను. ఆయన ఇక్కడ మీతో చెప్పిన రీతిగానే ఆయన నన్ను అక్కడ కలుసుకొనెను. ఏడుగురు దూతల రూపంలో కలుసుకుని తిరిగి వెళ్ళమని, ఏడు ముద్రలు తెరువబడునని ఆయన నాతో చెప్పెను. సిగ్గుపడుట అనే వర్తమానం నుంచి సేకరించబడినది. మూడేళ్ల క్రితం ఇంటి ముందు నిలువబడి ఉన్నప్పుడు జరిగిన ఆ టూసాన్ దర్శనం వైపు చూడండి. దానికి ఐదేళ్లకు ముందు ఆయన నాతో చెప్పాడు, నీ ఇంటి ముందు గేటుకి కొలతలు వేయుట నీవు చూచిన దినమందు పశ్చిమమునకు వెళ్ళుము. అక్కడున్న నా మందిరమునకు చెందిన వారగు మీకు అది తెలియను. ఈ దినమందు ఈ లేఖనము నెరవేరినది. ప్రియ సహోదరి సహోదరులరా, ఇక్కడ నిజంగా ఒక దర్శనం అనేది ఒక తన తనకిష్టమైన ప్రజలను నడిపిస్తూ ఉంది. ఇక్కడ అబ్రహాముకి దేవుడు చెప్పిన రీతిగా అబ్రహాముకు ఏమన్నాడంటే, అబ్రహాము, నీవు నాకు పూర్తిగా లోబడకపోతే ఇక ముందు నేను నిన్ను దీవించలేను. అబ్రహాముకి దేవుడు చెప్తున్న విధానం, ఎప్పుడైతే అబ్రహాము దేవునికి పూర్తిగా లోబడ్డాడో అప్పటి నుంచి అబ్రహాము జీవితంలో దేవుని యొక్క ఆశీర్వాదాలు స్టార్ట్ అయ్యాయి. మొదటిగా పరీక్షించాడు, పరీక్షలో అబ్రహాము నిలబడ్డాడు, తిరిగి దేవుని యొక్క ఆశీర్వాదాన్ని పొందుకోవటం మొదలుపెట్టాడు. ఎప్పుడైతే అబ్రహాం పూర్తిగా దేవునికి లోబడ్డాడో అప్పటి నుంచే దేవుడు అబ్రహాముతో వ్యవహరించడం మొదలుపెట్టాడు. అలాగే ఈ కాలపు మన ప్రవక్త అయిన విలియం బ్రన్హాం కూడా దేవుడు చెప్పాడు, నీవు పశ్చిమమునకు వెళ్ళుము. ఎందుకంటే దేవుడు మన ప్రవక్తను కలుసుకోవడానికి మరి మన ప్రవక్త గారిని ఒక ప్రదేశానికి వెళ్ళమని, ఒక ఒక ప్రాంతానికి వెళ్ళమని చెప్తున్నట్టు ఇక్కడ మనకు కనిపిస్తుంది. మరి అట్టి రీతిగానే దేవుని యొక్క దర్శనం ప్రకారం, మాట ప్రకారం మన ప్రవక్త కూడా పశ్చిమమునకు వెళ్ళాడు. అక్కడ మన ప్రవక్తను దేవుడు కలిశాడు. ఏడు దూతల యొక్క రెక్కల ద్వారా ఆరోహణమైన ఆ యొక్క మేఘం ద్వారా దేవుడు మన ప్రవక్తను కలుసుకున్నాడు. అక్కడ దేవుడు మన ప్రవక్తతో అనేకమైన విషయాలు మాట్లాడాడు. ఏడు ముద్రలు తెరవబడుటను గురించి మరి అనేక విషయాలు అక్కడ మాట్లాడాడు. మరి ఆ ఏడు ముద్రలలో తన వధువుకు సంబంధించిన అనేక గొప్ప విషయాల్ని, విశ్వాసాన్ని మనలో పెంపొందింపజేసి ఎత్తబాటుకు తగ్గ విషయాల్ని దేవుడు మరి ప్రవక్త మనకు బోధించడం జరిగింది. దేవుడు ఎప్పుడైతే అబ్రహామును కలుసుకున్నాడో, అబ్రహాము తన తన యొక్క జీవితంలో మరి ఎంతో నిబద్ధతతో వ్యవహరించిన రీతిగా, అలాగే మన ప్రవక్త గారిని యొక్క పశ్చిమాన దేవుడు కలుసుకున్నప్పుడు ఈ కాలపు వధువైన మనకు మరి ఎలాంటి వర్తమానం ఇవ్వాలో, ఎలా సిద్ధపరచాలో అనే విషయాల్ని మరి ఏడు ఏడు ముద్రల ద్వారా మనకి ఇచ్చి మనల్ని సిద్ధపరచులాగిన ఆయన మనకి గొప్ప కృపను ఇచ్చాడు. మరి అలాంటి గొప్ప దర్శనం ద్వారా ఇయ్యబడినటువంటి యొక్క ఏడు ముద్రల ప్రత్యక్షత అనే యొక్క వర్తమానాలను మనం ప్రతిరోజు వింటూ ఉన్నాం. ఆ యొక్క వర్తమానాలు మన జీవితంలో గొప్ప కార్యాలు జరిగించుకుంటూ మనల్ని దినదినం అభివృద్ధిలోకి నడిపిస్తూ మరి ఎత్తబాటు వరకు మనల్ని స్థిరంగా ఉండులాగిన మనల్ని ఎంతో కృప చూపుతున్న దేవునికి మరి ఎల్లప్పుడూ కృతజ్ఞులమై ఆయన ఇంకనూ వెంబడిస్తూ మన జీవితాలను పూర్తిగా ఆయనకు సమర్పించుకుంటూ ఆయనతో ఎల్లప్పుడూ లోతుగా వ్యక్తిగతంగా ఆయనతో జీవిస్తూ ఒక మంచి సంబంధాన్ని కలిగి మరి ప్రార్థిస్తూ ఎల్లప్పుడూ ఆయనలో నిలబడాలని, మరి ఎత్తబాటు వరకు మనం స్థిరంగా ఉండాలని మరి ఈ యొక్క వర్తమాన భాగాన్ని కుటుంబ బలిపీఠం ద్వారా విన్న మనందరినీ దేవుడు ఆశీర్వదించి మరి స్థిరమైన విశ్వాసాన్ని మనలో పెంపొందింప చేయాలని ప్రార్థిస్తున్నాను. God bless you. ఈ దినము మీరు చదవాల్సిన అనుదిన వాక్య పఠనము ఆదికాండము పదో అధ్యాయము పదకొండు పన్నెండు అధ్యాయాలు. ఆదికాండము పది పదకొండు పన్నెండు అధ్యాయాలు, మత్తయి నాలుగో అధ్యాయం. God bless you all.
గుండెలో నిండియున్న ప్రేమనే పాడనా, మనసులో దాచుకున్న ఆశనే చెప్పనా. గుండెలో నిండియున్న ప్రేమనే పాడనా, మనసులో దాచుకున్న ఆశనే చెప్పనా, నీ ప్రేమనే పాడనా, నా ఆశనే చెప్పనా, నీ ప్రేమనే పాడనా, నా ఆశనే చెప్పనా, ఆశనే చెప్పనా, ప్రేమనే పాడనా, ఆశనే చెప్పనా, ప్రేమనే పాడనా, చెప్పనా పాడనా, చెప్పనా పాడనా. సిలువ మరణం పొందక ముందే ఏదేను ఆజ్ఞను మీరక ముందే, సిలువ మరణం పొందక ముందే ఏదేను ఆజ్ఞను మీరక ముందే, భూమి పుట్టక ముందే అంకురించిన ప్రేమ, నేను పుట్టక ముందే పుట్టుకొచ్చిన ప్రేమ, నీ ప్రేమనే పాడనా, నాశనే చెప్పనా, నీ ప్రేమనే పాడనా, నాశనే చెప్పనా, ఆశనే చెప్పనా, ప్రేమనే పాడనా, ఆశనే చెప్పనా, ప్రేమనే పాడనా, చెప్పనా పాడనా, చెప్పనా పాడనా.
నన్ను ఎందుకు ప్రేమించినావో, నాలో ఏ మంచి చూసావో. నన్ను ఎందుకు ప్రేమించినావో, నాలో ఏ మంచి చూసావో. ఏ మంచి నాలో లేకున్నా ఎవరు నిన్ను అడగలేరనా, ఏ జవాబు చెప్పలేవయా. అడిగి అడిగి అలసిపోయిన నీ ప్రేమనే పాడనా, నాశనే చెప్పనా, నీ ప్రేమనే పాడనా, నాశనే చెప్పనా, ఆశనే చెప్పనా, ప్రేమనే పాడనా, ఆశనే చెప్పనా, ప్రేమనే పాడనా, చెప్పనా పాడనా, చెప్పనా పాడనా. నాలో నివసింప తెగించినావే, తగను తగనని ఏడ్చినానే. నాలో నివసింప తెగించినావే, తగను తగనని ఏడ్చినానే, నిన్ను నే దుఃఖపరచినా నన్ను విడువని నాదా, నిన్ను సంతోషపరచే ఆశ ఒకటే ఆశ, నీ ప్రేమనే పాడనా, నాశనే చెప్పనా, నీ ప్రేమనే పాడనా, నాశనే చెప్పనా, ఆశనే చెప్పనా, ప్రేమనే పాడనా, ఆశనే చెప్పనా, ప్రేమనే పాడనా, చెప్పనా, పాడనా, చెప్పనా, పాడనా. గుండెలో నిండియున్న ప్రేమనే పాడనా, మనసులో దాచుకున్న ఆశనే చెప్పనా, గుండెలో నిండియున్న ప్రేమనే పాడనా, మనసులో దాచుకున్న ఆశనే చెప్పనా, నీ ప్రేమనే పాడనా, నాశనే చెప్పనా, నీ ప్రేమనే పాడనా, నాశనే చెప్పనా, ఆశనే చెప్పనా, ప్రేమనే పాడనా, ఆశనే చెప్పనా, ప్రేమనే పాడనా, చెప్పనా, పాడనా, చెప్పనా, పాడనా, చెప్పనా, పాడనా, పాడనా, పాడనా.